సమిష్టి కృషితో ముందుకు సాగుతూ నిర్దేశిత బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలను నిర్ణీత కాలంలో సాధించాలని RG 1 GM చింతల శ్రీనివాస్ సింగరేణిలకు పిలుపునిచ్చారు. ఉత్పత్తిని సాధించే క్రమంలో రక్షణ చర్యలను విస్మరించరాదని సూచించారు. సోమవారం మధ్యాహ్నం ఆర్సీఓఏ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జీఎం చింతల శ్రీనివాస్ మాట్లాడుతూ RG 1 area సాధించిన ఉత్పత్తి, ఉత్పాదకత వివరాలను వెల్లడించారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో డిసెంబర్ మాసాంతం వరకు RG 1 ఏరియాకు నిర్దేశించబడిన 32,44,900 టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యానికి గాను 30,38,313 టన్నుల బొగ్గు ఉత్పత్తిని సాధించినట్లు తెలిపారు. నిర్దేశిత లక్ష్య సాధనలో 2,06,587 టన్నుల ఉత్పత్తి వెనుకబడినట్లు చెప్పారు. గడిచిన డిసెంబర్ మాసంలో 4,04,500 టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యానికి గాను 3,85,467 టన్నుల బొగ్గు ఉత్పత్తిని సాధించినట్లు వివరించారు. మిగిలి ఉన్న 3 నెలల కాలంలో నిర్దేశిత వార్షిక బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించేలా అందరూ సమిష్టిగా కృషి చేయాలని కోరారు. కార్మికుల రక్షణతో పాటు సంక్షేమానికి ప్రాధాన్యతను ఇస్తున్నట్లు చెప్పారు.
2023వ సంవత్సరం గడిచిపోయింది. 24వ సంవత్సరం ఆంగ్ల సంవత్సరం మనం ప్రారంభించుకున్నాం. ఈ సందర్భంగా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, అలాగే నా తోటి అధికారులు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇలా ఉత్పత్తి వివరాలు మనం తెలియజేసుకుంటాం. దాంట్లో భాగంగా మన ఏరియాకు డిసెంబర్ వరకు నిర్దేశించిన లక్ష్యం 32,44,000, దానికి సుమారు 30,35,000 సాధించాం. సుమారు 2 లక్షల ఉత్పత్తి విషయంలో వెనుకబడి ఉన్నాం. అయితే GDK 1 incline 193 mine సంబంధించి ప్రోగ్రెసివ్గా డిసెంబర్ వరకు 1,80,000 కానీ 1,27,000 సాధించారు. 71%తో పనిచేస్తూ ఉన్నారు. అట్లా నెల కనుక చూస్తే 20,500 గాను సుమారు 14,000 సాధించారు, 68%. అట్లాగే GDK 2 and 2A ఇప్పటివరకు టార్గెట్ 2,10,000 గాను 1,67,000 సాధించారు. సుమారు 80%తో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే డిసెంబర్ మాసానికి కనుక చూస్తే 24,000 టార్గెట్ గాను 19,418 టన్నులు సాధించారు. 81% పనిచేస్తూ ఉన్నారు. GDK 19322A మనము SDL టెక్నాలజీతో మనం ఉత్పత్తి ఇస్తూ ఉన్నాం. అట్లాగే GDK 11కి సంబంధించి రెండు కంటిన్యూస్ మైనర్స్, అదే ఇండక్షన్స్ నడుస్తున్నాయి. ఆల్మోస్ట్ హై మెకనైజేషన్ మైన్ ఇది. దీంట్లో మనకు డిసెంబర్ వరకు ఉన్న టార్గెట్ కనుక చూస్తే 6,50,000 గాను 4,70,000 సాధించారు. సుమారు 72%తో పనిచేస్తూ ఉన్నారు. డిసెంబర్ మాసానికి కనుక చూస్తే 75,000 ఉత్పత్తికి గాను సుమారు 57,000 ఉత్పత్తి సాధించారు. సుమారు 77%తో పనిచేస్తూ ఉన్నారు. ఓపెన్ కాస్ట్ మైన్ సంబంధించిన చూస్తే 22 లక్షల టార్గెట్ గాను 22,77,000 సాధించారు. సుమారు 103%తో పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే డిసెంబర్ మాసానికి కనుక చూస్తే 2,25,000 టార్గెట్ గాను 2,94,386 టన్నులు సాధించారు. 103% సాధించారు. ఈ సందర్భంగా GDK 5 ఓసీలో పనిచేస్తున్న అధికారులు, సూపర్వైజర్లు, ఉద్యోగులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. తర్వాత మనం మెడికల్ ఇన్వాలిడేషన్ సంబంధించి కంపల్సరీ ఎంప్లాయ్మెంట్, దీనికి సంబంధించి సుమారు ఇప్పటి వరకు 1630 మంది మెడికల్ ఇన్వాలిడేట్ అయ్యారు. దానిలో 1406 మందికి డిపెండ్ ఎంప్లాయ్మెంట్ దాంట్లో ఉద్యోగం ఇచ్చాం. దానిలో సుమారు 126 మంది లంసం అమౌంట్ తీసుకున్నారు. తర్వాత MMC కూడా 13 మంది తీసుకున్నారు. దీంట్లో ఒక 25 మంది వరకు డిఫరెంట్ స్టేజ్లో ఉన్నాయి. అంటే ఎంక్వైరీ, ఇనిషియల్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో ఉన్నాయి. తర్వాత
అంతకుముందు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని GM చింతల శ్రీనివాస్, స్థానిక ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ సుందర్ RG1 area Singareni ఉన్నతాధికారులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో RG1 area అధికారులు రామ్మోహన్, రామ్మూర్తి, చిలక శ్రీనివాస్, బానోతు సైదులు, కిరణ్ కుమార్, కె చంద్రశేఖర్, ధనలక్ష్మీబాయి, నాగేశ్వరరావు, ఆంజనేయ ప్రసాద్, మదన్ మోహన్, రాజం, ఆంజనేయులు, ప్రభాకర్, బాలసుబ్రహ్మణ్యం, కిరణ్ రాజ్ కుమార్, శ్రీనివాస్, అభిలాష్, వీరారెడ్డి, బంగారు సారంగపాణి, శ్రావణ్, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.